జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. సభకు నమస్కారం. వేదిక పైన ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసి బడుగు బలహీన వర్గాలకు చెందిన మన జిల్లా అధ్యక్షులు అంజనప్ప గారికి, మరి ఎంతో సుదీర్ఘమైన రాజకీయ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మనందరికీ దిశ దశ మా ముద్దల మామయ్య పార్లమెంట్ హిందూపూర్ పార్లమెంటు సభ్యులు పార్థసారథి గారికి, మరి ఆంధ్రప్రదేశ్లోనే ఆంధ్రప్రదేశ్లోనే తెలుగుదేశం పార్టీ కోసం ధైర్యంగా కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీ కోసం, ఈ అనంతపురం జిల్లా కోసం నిరంతరం పోరాటం చేసిన మన పరిటాల అన్న ఒక బ్రాండ్ పరిటాల గారి సతీమణి, మన అందరి అక్కయ్య, మరి అన్నగారు చనిపోయిన తర్వాత కూడా పార్టీని భుజస్కంధాల పైన వేసుకోవడం, అలాగే కుటుంబంని ఎలా చూసుకుందో పార్టీని కూడా అలాగే చూసుకొని మన మాజీ మంత్రివర్యులు, అదే విధంగా మన రాప్తాడు నియోజకవర్గ శాసనసభ్యులు సునీతమ్మక్క గారికి, అదే విధంగా స్థానిక శాసనసభ్యురాలు, ఏడు భాషలు అరగ్నంగా మాట్లాడగలదు, సబ్జెక్ట్ విద్యావేత్త, అంతేకాకుండా మరి అసెంబ్లీలో కూడా ఎప్పటికప్పుడు ఏ క్వశ్చన్కి ఏ విధంగా ఆన్సర్ చేయాలని ఒక విద్యా వ్యవస్థను పుట్టపర్తిని నిరంతరం అభివృద్ధి బాటలో తీసుకెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళినా సార్, ఏ డిపార్ట్మెంట్ లో చూసినా పల్లె రఘునాథ్ రెడ్డి సార్ అన్న కనిపిస్తాడు, మరి సింధూర గారు కనిపిస్తారు. మాకు ఈ పుట్టపర్తికి ఇది కావాలని నిరంతరం ప్రజల కోసం పోరాటం చేసే మన నా అధికారం ఉన్నప్పుడు కాదు, అధికారం లేనప్పుడు తెలుగుదేశం పార్టీని యువగళ అధినేతకు అండగా ఉండి పాదయాత్ర కావచ్చు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నిరంతరం పోరాటం చేసి మన యువ నాయకుడు మడకశిర నియోజకవర్గ సభ్యులు మన ఎంఎస్ రాజు గారికి, అదే విధంగా మరి మన కందికుంట ప్రసాదన్న బడుగు బలహీన వర్గాల ముద్దు బిడ్డ అధికారంలోకి రాకముందు కార్యకర్తల కోసం నిరంతరం పోరాటం చేయడం, యువగళం పాదయాత్రని ఒక ఊపు తీసుకొచ్చి కదిరిలో అనంతపురం ఎంటర్ అయితేనే కదిరిలో నుంచే యువగళాన్ని మరింత ఉత్తేజపజేసి పార్టీ కోసం అహర్నిశలు కష్టపడడం, నియోజకవర్గం గురించి కావచ్చు, జిల్లా గురించి అవగాహన ఉన్న వ్యక్తి మన కందికుంట ప్రసాద్ అన్న గారికి. మరి మన అందరికీ తెలుసు, బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం రామారావు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి వరకు సుదీర్ఘంగా మంత్రిగా పనిచేశారు. అంతేకాకుండా మాజీ పార్లమెంటు సభ్యులు మన నెమ్మల కృష్ణప్పన్న గారికి, అదేవిధంగా మన యువగళం రాష్ట్రానికి యువగళం మన నారా లోకేష్ బాబు గారు అయితే ఉమ్మడి జిల్లా యువగళం నేత మన paritala sreeram బాబు గారు త్యాగశీలి. ఆ కుటుంబం అంటేనే త్యాగశీలి. ఆ కుటుంబం ప్రజల కోసం త్యాగం చేసిన కుటుంబం. మరి అదే వారసత్వం ఎక్కడ నిరంతరం ప్రజల కోసం. మరి ధర్మవరంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను సైతం తెలుగుదేశం పార్టీ, నేను సైతం నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులని చెప్పి భుజస్కంధాలపై ఉండి కార్యకర్తలకు అండగా ఉండి మరి పార్టీ అధికారంలోకి రావాలి, నా నేను కాదు, నా పదవి కాదు ముఖ్యం, పార్టీ అధికారంలోకి రావాలి, ఈ రాష్ట్ర జలపాలను నిర్మూలన చేయాలి అని ఎంతో త్యాగశీలిగా తన సీటును త్యాగం చేసిన మన యువ నాయకుడు paritala sreeram గారికి, మరి మాజీ ఎమ్మెల్సీ తిప్పయ్య స్వామి గారికి, అదేవిధంగా మన పల్లె రఘునాథ్ రెడ్డి గారికి, వేదిక పైన ఉన్న రాష్ట్ర కమిటీకు, రాష్ట్రపై వేదిక పైన ఉన్న సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులకు, వేదిక ముందున్న మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, ఎందుకంటే ఎన్నో రాజకీయాలు చూసాం, ఎన్నో సంవత్సరాలుగా చూసాం, కానీ గత ఐదు సంవత్సరాల్లో పార్టీ కోసం నిరంతరం తన సొంత పనులు వదిలిపెట్టి ప్రాణాలు సైతం త్యాగం చేసి కుటుంబాలు, మహిళలు అందరూ తెలుగుదేశం పార్టీ నన్ను మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతానే అని నిరంతరం పోరాటం చేసి మన జిల్లాలో ఏడు నియోజకవర్గాల ఎమ్మెల్యేలని, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిని అత్యంత మెజార్టీతో గెలిపించిన మన సత్యసాయి జిల్లా నలుమూల నుంచి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మీడియా సోదరులు కూడా అంతే, వాళ్ళను కూడా అవమానించారు గత ప్రభుత్వంలో, వాళ్ళపైన కూడా దాడులు చేశారు. అయినా ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచించి వారు కూడా మనతో నిలిచిన మీడియా సోదరులకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, నిజంగా తెలుగు రాష్ట్రాల్లో సూర్యచంద్రులు ఉన్నంత కాలం బడుగు బలహీన వర్గాలు, కులాలకు, మతాలకు అతీతంగా ఇష్టపడే నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు. బడుగు బలహీన వాళ్ళని గుర్తించిన మొట్టమొదటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారి పార్టీ పెట్టిన తర్వాతే రాజకీయంగా కావచ్చు, వ్యాపారంగా పరంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, అన్ని రంగాల్లోనూ మేము ఇలా వేదిక పంచుకున్నామన్న అన్న నందమూరి తారక రామారావు గారి దూర ఆలోచన అన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. మరి అదే స్ఫూర్తితో మన విజన్ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఈ రాష్ట్రం తెలుగు రాష్ట్రాల్లో అభివృద్ధి కనపడుతుంది అంటే అది విజన్ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పాలి. పెద్దలందరూ చెప్పారు, చెప్పిందే చెప్పుకుంటూ పోవడం, ఎందుకంటే సమయం కాలాతీతం అవుతుంది. నలభై నాలుగు ఏళ్ళు, నలభై మూడు ఏళ్ళు అయింది మన పార్టీ పెట్టి, నలభై నాలుగు మహానాడు మనం జరుపుకోబోతున్నాం. మీ అందరి కష్టంతో నేను ఇక్కడ తెలియజేసేది ఒక్కటే, ఐదు సంవత్సరాలు పోరాడిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారు, nara lokesh తన కుటుంబంతో సమానంగా చూసుకుంటున్నారనే విషయం తెలియజేస్తున్నాం. చాలా సమస్యలు ఉన్నాయి. ఐదేళ్లుగా మన పైన పెట్టిన కేసులు కావచ్చు, మన బిల్లులు కావచ్చు, మన హౌసింగ్ బిల్లులు కావచ్చు, ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు, ఆర్ఎంబీ రోడ్లు కావచ్చు, అనేక సమస్యలు దోచుకొని దాచుకోవడమే జరిగిపోయింది గత ఐదు సంవత్సరాలుగా అనే విషయం తెలియజేస్తున్నాం. మరి నేను తెలియజేసేది ఒక్కటే, నేను తెలియజేసేది ఒక్కటే, మనం అందరం కష్టపడి ఎన్డీఏ కూటమి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని చేసుకోవాలనుకున్నాం. మనం అందరం తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్నాం. మరి వేదిక పైన ఉన్న శాసనసభ్యులు, ఎంపీలు, మాజీ ఎంపీ గారు, మరి పల్లె రఘునాథ్ రెడ్డి గారు, తిప్పేస్వామి గారు ప్రతిపాదించిన ప్రతి ప్రతిపాదనని మనం మహానాడులో పెట్టుకొని ఖచ్చితంగా, ఎందుకంటే అభివృద్ధి అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే అభివృద్ధి అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే భారతదేశంలో ఉన్న ప్రాంతీయ పార్టీలో అతి పెద్ద కుటుంబం ఏదంటే అది తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యమ కుటుంబ సభ్యములు అని చెప్తున్నాం. అంతేకాదు, మన యువగళం అధినేత nara lokesh బాబు గారు మరి కార్యకర్తల కోసం ప్రత్యేకంగా, ఎందుకంటే ఏ పార్టీలో కూడా కార్యకర్త అనుకోకుండా చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తున్న ఇన్సూరెన్స్ ఇస్తున్న ఏకైక పార్టీ అది తెలుగుదేశం పార్టీ అని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మరి అంతేకాదు.